ఎండి కొడుకులు అమ్మ ఎడవగొల్లి ఎడవగొల్లి ఇద్దరు కొడుకులాను ఇద్దరు కొడుకులాను ఎత్తుకున్నారా అమ్మ ఇద్దరు కొడుకులాను అట్లట్ల ఓ ఏడి అట్లట్ల ఓ ఏడి ఆడదెబ్బల్లో అమ్మ అట్లట్ల ఓ ఏడి అవి మా పిల్లగల్ల అవి మా పిల్లగల్ల పూల తొట్టెల్లో
అవి మా పిల్లగల్ల
జో లారీ ఇంతింత బాలలాను ఇంతింత బాలలాను పెంచుతున్నారా వాళ్ళు ఇంతింత బాలలాను ఆడ పెంచే పిల్లగల్లా ఆడ పెంచే పిల్లగల్లా నోట పెంచిల్లా అమ్మ ఆడ పెంచే పిల్లగల్లా ఇంతింతగా పిల్లగల్ల తండ్రి దేవా. మరి ఒక సంవత్సరం అనగా ఏడాది పిల్లగాళ్ళు గడిచిల్లు వాళ్ళు. ఏడాది పిల్లగాళ్ళు తలుపు గొల్లాలు అందుకుంటా తప్పటి అడుగులు తలుపు గొల్లాలు అందుకుంటున్నారు వాళ్ళు. అది అట్లా ఉండంగా మరి ఎడవంటే ఆయన మరి అమ్మన్న మాటలు పక్కన మాటలు చెల్లెన్న మాటలు అత్తన్న మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అచ్చిరాని మాటలు ఎంతన్నా గమ్మతాట గమ్మ ఉడికి ఉడికి ఉడకని కూర ఎంతన్నా గమ్మతాట నాయన. ఆ బుడి బుడి అడుగులు వేసుకుంటా అచ్చిరాని మాటలు మాట్లాడుతుంటే తల్లిదండ్రులకి ఎక్కలేని సంబరం ఉంటుంది. అట్లనే తల్లిదండ్రులు ఇద్దరు సంబరపడతా ఉన్నారు వాళ్ళు. ఇంతింత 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 పిల్లగాళ్ళు పన్నెండేళ్ళ వీరులు అయ్యారు. అరే రే రే ఆ రోజులలో పన్నెండేళ్ళు అంటే మంచి బలాది పంటలు ఉన్నారు వాళ్ళు.
అవునవును.
అబ్బా చిన్న కోమల వయసు అవతారం మీద మీసమడుతున్నది. పన్నెండేళ్ల పిల్లగాళ్ళకు మరి నా కొడుకులు పెరిగి మరి పెళ్లిళ్ళు అయ్యాలే. ఆ కీర్తి ఏమనుకున్నది, నా కొడుకులు పెరిగిళ్ళు మరి పెళ్లిళ్ళు అయ్యాలి, మరి ఎక్కడని పోదు ఎక్కడ కదులేరు. నా తోడ ఒట్టుడు నా కూడా పెరిగిండు ఆచార్య దేవుడున్నాడు. నా కూడా ఒట్టుడు నా తోడ పెరిగిండు ఆచార్య దేవుని బిడ్డలు అంటే వీళ్ళకు స్వయాన మేనమామ, స్వయాన మేనమామ బిడ్డలు. మరి పెద్దది లీలావతి దేవి, చిన్నది ప్రభావతి దేవి ఉన్నది.
లీలావతి దేవ లీలావతి దేవినేమో హిరణ్య కశిపునికి ఇచ్చి పెళ్లి చేద్దామన్నారు. ప్రభావతి దేవినేమో హిరణ్య అశివుడికి ఇచ్చి పెళ్లి చేద్దామన్నారు. ఇద్దరు అన్నదమ్ములు కదా, వాళ్ళు కూడా ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
అవునవును.
అరే రే రే మామిడి మామిడి కొట్టించి మండపాలు కట్టిన మరి మండపాల కింద మహిళ పోలు యొక్క ముత్యాల పోలు పోసిర్రు. మామిళ్ళు కొట్టించి మండపాలు కట్టి యొక్క మండపాల కింద యొక్క ముంగిలు నొక్కించి ముత్యాల పోలు పోసిర్రు. ముత్యాల పోలు మీద భోజనాల కాని పెట్టిర్రు. అరే రే రే మరి పిల్లగాళ్ళ ఓదిక్కు మరి పిల్లల ఓదిక్కు కూకుండా పెట్టినారు వాళ్ళు. చూడొచ్చినంత మంది లోపల లగ్గాలు ఎంత ఉన్నారు దైవమా.
ఇంకా మూడు నిమిషాలు ఉందిరా.
మరి లగ్గం ఎప్పుడు ఎంత ఉన్నారు? చిన్నగా లగ్గం ఎప్పుడు అయిందో ఇక ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేసారు. ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇద్దరు పిల్లల లగ్గం అయింది. ఇక తండ్రి ఏమనుకున్నాడు, కొడుకులకు లగ్గం చేసిన ఇక రాజ్యం పట్టాభిషేకం చేస్తే ఇక నా బాధ పోతది, పిల్లగాళ్ళు ఎత్తుకొని రాజ్యము ఏలుకోని దేశము అని చెప్పి కొడుకులు ఇద్దరు కొడుకులు పిలుచుకున్నాడు దగ్గరికి. కొడుకులాలా, పెద్దోడా ఇరుణ కశిప, చిన్నోడా ఇరుణ అశిపుడా, మీరిద్దరు నా కొడుకు బిడ్డ, ఇక నాకు సాదాకుంటా అవుతుంది, మీరు పన్నెండేళ్ళ వీరులు అయ్యిర్రు, ఇక రాజ్యం మీ చేతిలో పెడతా, ఇక దేశం మీ చేతిలో పెడతా, మీరు ఎత్తుకోలి రాజ్యము ఎత్తుకోలి రాజ్యము రా ఏరుకోలి దేశము రా. అలరా రాండి నా కొడుకులారా రతులారా మురగరే. రాండి నా కొడుకులారా. ఓరి కొడుకులారా ఎత్తుకోలి దేశం ఏలుకోలి దేశము. నత్తనాడి ఊర్లో లోపల కసిరికాడి వచ్చిన పట్టాభిషేకం కట్టిండు ఇద్దరు కొడుకులకైనా కానీ ఇద్దరు కొడుకులకు భుజాన భుజ కిరీటాలు పెట్టిండు, తలాన తల కిరీటాలు పెట్టిండు కమ్మా. తలాన తల కిరీటాలు పెట్టిండు, డాకు బల్లం చేతికి ఇచ్చిండు. ఒరే కొడుకులారా మరి కసిరి అని చెప్పరా పరిపాలన అని చెప్పిండు ఆయన. డాకు బల్లాలు పట్టుకొని ఆ కచ్చిరి మీద కూర్చుండి, తర్వాత బల్లల మీద కూర్చుండి రామ రామ అంట తొడ మీద బల్లం పెట్టుకుని రామ రామ అంట రాజ్యం వెళ్తా ఉన్నా. అరే రే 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 ఇక్కడ ఏందో అంటే ఇరన్న కశ్మం దగ్గర గదనే ఉంటది, ఇరన్న అశ్వం దగ్గర గదనే ఉంటది. గద అంటే మన హనుమంతుని దగ్గర ఉండదా?
అవునవును.
ఆగో అది అవి రెండు పట్టుకున్నారు. రామ రామ అంటే రాజ్యం వెళ్తున్నారు ఈ పిల్లగాళ్ళు. చిన్నగా మెల్లంగా చిన్నగా మెల్లంగా రోజులు కడుతుంది. లగ్గం అయ్యి ఏడాది అయింది. ఏడాది అయిందా?
అయింది.
ఈ ఏడాది నాటికి ఈ తమ్మునికి ఏమైనా బుద్ధి పుట్టింది? తమ్ముడు అంటే ఎవరు?
ఈరన్న హచ్చిపుడు. ఆ హచ్చిపుడికి ఏమంటే బుద్ధి పుట్టింది, ఈ ఆడ లగ్గమై ఎప్పుడు ఇంటికైనా ముందు మయ్యా సెలియాడ మరం ఒక్కసారి పోవద్దా? సెలియాడ మార్గం తిరిగి వచ్చిన మా మత్తురోళ ఆడి రాజ్యం పోక, ఆడి రాజ్యం పోతే ఎన్నో జీవరాశులు కనబడతాయి. ఇవాళ సెలియాట మార్గం పోయేస్తా చెప్పి ఆయనకు బుద్ధి పుట్టింది. ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు మరి నేను సెలియాట మార్గం పోవాలంటే మా అన్నగానికి చెప్పాలి, మా అన్నగానికి చెప్పకపోతే నన్ను ఏమంటాడు పెద్దోడాయ్ అని చెప్పి దబదబా కచ్చీరు వేటికైనా తమ్ముడల్లా ఏరవచ్చరా, కచ్చీరు వేటికైనా తమ్ముడన్నా ఏరవచ్చరా అన్నయ్యా. అన్నయ్యా ఈ రెండు కచ్చిపుడా అలలా అలుపల్లా తిరిగినాడా వందనాలు చేసినాడా, చాలు తాపల్లా తిరిగినాడా దండాలు పెట్టినాడా, అలలా ఎదుటాకు వచ్చినాడా పబ్బతి పెట్టినాడా.
ఎక్కడ ఇంకా పోలేదురా?
తమ్ముడు భలే వచ్చిన తమ్మి, ఇన్ని రోజులు కన్నడానికి వచ్చినారు.
ఈ అమ్మ ఎన్నేళ్ళు నేను ఎలాగా?
బాగా రోజులు తమ్మి అప్పుడే.